మీరెక్కడికెళ్తే నేను అక్కడికి ఆఫీసుకి భర్త అడుగుచాడలో భారీ నడుచుకోవాలని మా అమ్మ చెప్పింది ఓహో ఇది మీ అమ్మ ఫిట్టింగ్ అనమాట భర్త అడుగుచాడలో నడుచుకోవడం అంటే నేను ఆఫీస్ కి వెళ్తే ఆఫీస్ కి బాత్రూమ్ కి వెళ్తే బాత్రూమ్ కి ఫాలో అయిపోవడం కాదు చూడు నువ్వు నా వెంట ఆఫీస్ కి వస్తే అక్కడ అందరూ చూసి నవ్వుతారే ఎందుకంటే నవ్వుతారు శ్రీరాముడి వెంట సీత అడవికి వెళ్ళినప్పుడు ఎవరైనా నవ్వేరా రాముడి వెంట సీత వెళ్ళింది అడవికి గానీ ఆఫీస్ కి కాదు కావాలంటే మీ అమ్మకి ఫోన్ చేసి కనుక్కో ఆగు ఫస్ట్ టైం ఆఫీస్ కి వెళ్తున్నాను మూడు మార్చు ముచ్చటగా నవ్వుతూ ఓ చిన్న ప్రెసెంటేషన్ ఇచ్చుకో ప్రెసెంటేషన్ లో పట్టపగల పనికిరావు ఏ నా వెంట ఎక్కడికైనా వెళ్ళమని చెప్పిన మీ అమ్మగారు నాకు ఏది కావాలంటే ఇవ్వాలని చెప్పలేదా లేదు నాకు చెప్పింది లేదు మొదటిసారిగా ఆఫీస్కి వెళ్తున్నాను వృత్తిలో అభివృద్ధిని జీవితంలో ఆనందాన్ని ప్రసాదించండి అంచేత మనం మనం ప్రోడక్ట్స్కి రేట్లు పెంచడం వల్ల లాభాలు రాకపోగా డిమాండ్ పడిపోయే అవకాశం ఉందంట ఎస్ సార్ సార్ ఎవరో అమ్మాయి మీకోసం వచ్చారు సార్ పంపించు రెండమ్మా ఓ లక్ష్మి నువ్వా కూర్చో నేను మిమ్మల్ని తర్వాత అలాగే సార్ ఏమిటి అలా ఉన్నావు ఒంట్లో బాలేదా మా అమ్మకు ఒంట్లో జరిగింది నన్ను చదివించడానికి ఎన్నో ఇళ్లలో అమ్మ కూలి పని చేసింది పని చేయనివ్వకుండా ఆమె గుండె జబ్బు వచ్చింది అలాగా వెంటనే డాక్టర్ చేతిలో డబ్బు లేక ఏ డాక్టర్కి చూపించలేదు నాకు వస్తుందనుకున్న ఉద్యోగం కూడా రాకుండా పోయింది ముందు ఐదు వందలు తీసుకెళ్లి నువ్వు ఉద్యోగం కోసం ఎక్కడికి తిరగక్కర్లేదు రేపటి నాకు స్టెనోగా నా దగ్గరే అపాయింట్ చేస్తా తీసుకో నువ్వు చేస్తున్న సహాయానికి నేను చాలా రుణపడిపోతున్నాను రాము నీకు నాకు మధ్య రుణాలు వడ్డీలు ఏంటి ఫ్రెండ్స్ అన్నాక ఒకరికొకరు ఈ మాత్రం సహాయం చేసుకుపోతే ముందు మీ అమ్మని డాక్టర్ తీసుకెళ్ళు రేపు వచ్చి డ్యూటీలో జాయిన్ అవ్వకే అమ్మాయి నేనమ్మా మీ అమ్మని మాట్లాడుతున్నాను హలో అమ్మా బాగున్నావా ఆ చాలా బాగున్నాను మేమంతా సరదాగానే ఉన్నావు నువ్వే భయపడక్కర్లేదు హాయ్ నన్నెంతో ప్రేమిస్తున్నారు ఏమిటి దిక్కుమాల ఫోన్ సరిగ్గా లేదు గట్టిగా చెప్పు ఆయన నన్ను ప్రేమతో చూసుకుంటున్నారు ఏమిటి ప్రాణాలు ప్రాణాలు తీయడం కాదే మీ అల్లుడు గారు బాగా ప్రేమిస్తున్నారు ఎవరిని ప్రేమిస్తున్నాడు ఇంకెవరిని నన్నే నిన్ను కాదే నన్ను నిన్నేనా అయితే పర్వాలేదు ఆ ఆవకా పెట్టారు పంపించుకుంటావా వద్ద జాడీలో ఉంది గాని తిరుపతి తిరుపతికి వెళుతున్నాం అలాగే అలాగే కొండ మీదకి బస్సులో వెళ్ళొద్దు నడుచుకుంటూ వెళితే నాలుగు జన్మల పుణ్యం వస్తుంది అన్ని సామాన్లు మోసుకొని ఎవరు నడుచుకుంటూ వెళ్తారే సామాన్లు నువ్వు మోయొద్దే అల్లుడు పట్టుకుంటారు ఆహా అయితే సరేలే పంతొమ్మిది వందల యాభై ఆరులో మేము తిరుపతి వెళ్ళినప్పుడు హలో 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 ఈ ముండమప్ప ఫోన్ ఇప్పుడే పడైపోయింది చిచి సామాన్లు నువ్వు మొయ్యొద్దే అల్లుడు గారే పట్టుకుంటారు నీకెందుకు శ్రమ

ఏమీ చెయ్య ముగ్గురుతో కలిసి తిరుపతికి వెళ్తున్నావా చూస్తూనే అడుగుతారేటే పిచ్చిమోహాలారా ఆయనే మా శ్రీవారు పేరు రాంబాబు నమస్కారం అండి నమస్కారం మీ ఆయన చాలా మంచివాడే పాపం నీకు ఏ శ్రమ లేకుండా బరువంతా ఆయనే మోస్తున్నాడే మన సామాన్ మనం మోసుకుంటూ కొండ మీద నడుచుకుంటూ వెళ్తే నాలుగు జన్మలు సరిపడి పుణ్యం వస్తుందని మా అమ్మ చెప్పింది ఇంకా నయం పెళ్ళాన్ని కూడా మోసుకెళ్తే పది జన్మలు పుణ్యం వస్తుంది చెప్పలేదు మీరండి మీరండి వాళ్ళు చూస్తున్నారు మరేం లేదు ఆ ఎల్లో కట్టుకుందే ఆ అమ్మాయికి పళ్ళెత్తుగా ఉంటే దానికి పళ్ళెత్తైతే మీకెందుకు దాని పళ్ళు ఊడిపోతే మీకెందుకు ఎత్తుపళ్ళ ఆడపిల్లంటే నాకు చాలా ఇష్టం ఎత్తు కట్టుకున్నారు రండి కట్టుకోలేం చేయా నువ్వు నవ్వేసుకుంటున్నాం లేదు నేను రాత్రి సంగతి నాకు కూర్చోండి ఇప్పుడు అదేనా మరి నెప్పు కూర్చింది మనం తిరుపతికి వెళ్ళామటండి నేను ముందు వెళ్తుంటే మీరు సామాన్లు మోసుకుంటూ కొండ మీద నడుచుకుంటూ వస్తుంటే నేను సామాన్లు మూడునట్టు నాన్సెన్స్ అబ్బా నిజం కాదులెండి నా కళ్ళలో అలా కనిపించారు చేతిలో కూజ నెత్తి మీద బెడ్డింగ్ చెవులో పూవు కూడా ఉందా వింకా పెట్టలేదు లేండి ఇంతలో మా ఫ్రెండ్స్ వాళ్ళని చూసి స్టాప్ నేను నెత్తి మీద బెడ్డింగ్ పెట్టుకుని రైల్వే కూలీలాగా నీ వెంట వస్తుంటే నీ ఫ్రెండ్స్ నన్ను చూసారా వాళ్ళ ముందు నన్ను ఇన్సల్ట్ చేయడానికి ఎంత ధైర్యం అదేమిటండి అలా సీరియస్ అయిపోతారు రేపు మనం తిరుపతి వెళ్ళాం అనుకోండి బెడ్డింగ్ కాకపోయినా సూట్ కేస్ అయినా పట్టుకుంటారుగా అంత కర్మ మనకేం పట్టింది హాయిగా ఫ్లైట్ లో వెళ్లి అక్కడ నుంచి టాక్సీ వేసుకుని వెళ్దాం అలా వెళ్తే పుణ్యం రాదు ఎవరు చెప్పారు నా అమ్మ చెప్పింది ఓహో ఇది కూడా మీ అమ్మ ఫిట్టింగ్ అన్నమాట అది కాదండి మన సామాన్లు పట్టుకొని కొండ మీదకి నడుచుకుంటూ వెళ్తే నాలుగు జన్మల పుణ్యం వస్తుంది సామాన్లతో పాటు నిన్న ఒక భుజం మీద మోసుకెళ్తే ఆరు జన్మల పుణ్యం వస్తుందని చెప్పలేదు అసలు మనం తిరుపతికి వెళ్ళడం జరిగితే నీ నెత్తి మీద సూట్ కేసు మీ అమ్మ నెత్తి మీద ఈ బీరువా ఇంట్లో ఉన్న మొత్తం సామాన్లు పెట్టి కొండకిస్తాను గానీ నేను మోస్తాను అనుకున్నావా అసలు నన్ను ఎవరనుకున్నా రాజా లాగా రంజుగా సాగిపోయే రాంబాబు వెళ్ళి కాఫీ అది కొండ లేదు లేదు బండ అసలు తిరుపతి పట్టీ లేదు పిచ్చిదారా అప్పుడే మూడో సూత్రం మర్చిపోయావా అందంగా ఉండే పని మనిషి కాపురానికి చిచ్చు పెట్టే కురువు దయ్యం అవుతుంది తెలుసుకో ఏంటమ్మాయి గారు ఈ రోజు నిన్ను పని నుంచి తీసేస్తున్నాను వెళ్ళిపో ఏంటమ్మాయి గారు ఈ రోజు నిన్ను పని నుంచి తీసేస్తున్నాను వెళ్ళిపో అయబాబు బాబు నేను తప్పు చేశాను అమ్మాయి గారు మీ పాదాలు అట్టుకుంటా కడుపు కొట్టకండి నీ కడుపు పట్టడం కాదు నువ్వు అందంగా ఉన్నావు అందుకే పనులు తీసేస్తున్నాను వెళ్ళిపో ఏంటండే అందంగా ఉన్నానని పనులు తీసేస్తారండి బాలే బాగుందండి అయినా మీరు అందంగానే ఉన్నారు కదండి నా అందం మీకేం చేరుచేస్తా అమ్మాయి గారు మగవాళ్ళు కోత లాంటి వాళ్ళని అమ్మ చెప్పింది ఏ క్షణంలో ఏం జరుగుతుందో ఎవరు చెప్పగలరు అందుకే ఇంట్లో అందమైన వాళ్ళు ఎవరు ఉండకూడదు ఓ సంతే కదా అయితే ఇప్పుడే సింక్ చెట్ల తయారైపోతాను అమ్మాయి గారు చాలా అమ్మాయి గారు చాలా ఇంకా అసహ్యంగా తయారైతేనే అప్పుడు జీతం పెంచుతాను అట్టాగే అమ్మాయి గారు కానీ మీతో ఒక్క మాట చెప్పి ఆ తర్వాత మీరు చెప్పినట్టే తయారవుతాను ఈ ఇంట్లోనే మా అమ్మ పనిచేసింది చిన్నబాబు గారు నేను ఒకేసారి పుట్టామట చిన్నబాబు గారికి పెద్దమ్మ గారి దగ్గర పాలు చాలకపోతే మా అమ్మే పాలిచ్చి పెంచిందట అంటే చిన్నబాబు గారు నేను ఒకే తల్లి పాలు తాగి పెరిగిన వాళ్ళని ఇప్పుడు చెప్పండి అమ్మాయి గారు వంటింట్లోకి వెళ్ళి మొక్క నిండా ఏ రానా బెడ్ జయ ఇంటర్వ్యూ చేయడానికి ఇంతలోనే అంచనవ ఊరికే అన్నలే ఇవాళ టైపిస్ట్ ఉద్యోగానికి పది మంది అమ్మాయిలు వస్తున్నారు వాళ్ళని ఇంటర్వ్యూ చేయాలి అమ్మాయిలు అంటే వాళ్ళే పెద్దవాళ్ళ వయసులో ఉన్న వాళ్ళే టైప్ చేయడానికి మగాడి పనికరారా పనికొస్తారు అనుకో ఆడవాళ్ళైతే స్మూత్ గా వర్క్ చేస్తారని ఆహా ఏమండి ఆ ఇంటర్వ్యూకి మీరే వెళ్ళాలా మావి గారిని చేయమనొచ్చుగా ఏ నే పనికిరానా అది కదండి ఆయనకైతే అనుభవం ఉంది కదా అని నాకు అనుభవం లేదని వద్దంటావా లేక ఇందులో కూడా మీ అమ్మ ఫిట్టింగ్ ఏమైనా ఉందా అబే అదేం లేదండి అయితే నోరు మూసుకో ఇంటర్వ్యూ నేనే చేస్తాను వస్తాను గ్లాస్ తీసుకురా అమ్మాయిలు వచ్చినట్టేనా వచ్చేసారు సార్ వాళ్ళ సర్టిఫికెట్ లక్ష్మి వెరిఫై చేసిందా లక్ష్మి వాళ్ళు సెలవు పెట్టింది సార్ నేనే వెరిఫై చేశాను దగ్గర ఈ రోజుల్లో పేపర్ చదవడం కన్నా పేర పడకలు చేసుకోవడం ఉత్తమం చేతులు కంపెట్టిన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది ఏముందమ్మా ఆ ధవళేశ్వరంలో అందమైన ఆఫీసర్ గారు పిలిచేట అందమైన ఆడపిల్ల వచ్చారు ఒక అమ్మాయి గదిలోకి రాగానే సర్టిఫికెట్ చూడడం మానేసి ఆ అమ్మాయి మొహం ఎగదిగా చూడడం ప్రారంభించాడు ఈ శీలాన్ని సమర్పించుకుంటే ఉద్యోగం అన్నట్టు ఆ దౌర్భాగ్యాలు సమర్పించుకుంది ఇలాంటి సందర్భంలో రామరామ అనుకోకూడదే కృష్ణ కృష్ణ అనుకోవాలి ఈ ఇంటర్వ్యూ నీ కొడుకున్న కొడుకు మన ఆఫీసులో చేసిన ఆ అందమైన అమ్మాయిలు మన ఆఫీస్ లో ఇక్కడ జరిగే కథ కూడా ఇదే నాకేమి సందేహం లేదు లో కథలన్నీ నాకు కానీ అండి తెలిస్తే కోడల ముందు చెప్పకు పరుగుపోతుంది అహ్మదాబాద్ లో డీటెయిల్స్ మిస్ అవుతున్నాయి చేయడం మనకు కష్టం గుడ్ మార్నింగ్ మేడం ఇంటర్వ్యూ లోపలన్నారండి మేనక <laughs> మేనక ఓ వెరీ స్వీట్ నేమ్ ఆ పేరంటే నాకు ఎంతో ఇష్టం మీకు డాన్స్ గిన్స్ ఏమైనా వచ్చా కొంచెం కొంచెం వచ్చండి నాకు కూడా కొంచెం కొంచెం వచ్చిన వాళ్ళంటే చాలా ఇష్టం అవును మీకు పెళ్ళవలేదు కదా లేదండి వెరీ గుడ్ వెరీ గుడ్ మీరు ఎంతవరకు చదివారు బిఏ పాస్ అయ్యారు బిఎస్ ఎందుకు పాస్ అవ్వలేదు అది కదండి నో బిఎస్సి పాస్ అయిన వాళ్ళకి ఇక్కడ ఉద్యోగం ఉంటుంది అలా అని మన అడ్వర్టైజ్మెంట్ లో వేయలేదు వేయకపోయినా నేను చెప్తున్నానుగా ఇక మీరు వెళ్ళొచ్చు ఇంటర్వ్యూ చేయవలసింది నువ్వా నేనా మీరు ప్లస్ నేను నో ఐ యామ్ ది బాస్ ఆఫ్ దిస్ ఆఫీస్ ఐ యామ్ ద వైఫ్ ఆఫ్ ద బాస్ ఐనే ఏంటండి అలాంటి ప్రశ్నలు వేడు మీకు మేనకాని పేరు చాలా చాలా ఇష్టమా అలా చెప్తే నేను మేనకాని పేరు పెట్టుకునేదాని కదా అదంతా గ్యాస్ చేయా జోక్ చేశాను సరదాగా జోక్ చేశాను మీ అమ్మాయితో జోక్ ఏంటండి ఇంకో ముఖ్యమైన పాయింట్ మీరు ఉద్యోగం ఇచ్చే ఆఫీసర్ కదా అవును మీరు ఎందుకు అలా మిల్క్ తెరిపై భర్తరాటి వాడతారు టైట్ గా కూర్చొని సీరియస్ గా ప్రశ్నలు వేయచ్చుగా టైట్ గా చాలా మొహాన్ని కూడా టైట్ గా పెట్టండి చాలు నమస్కారం కూర్చో నీ పేరేమిటి కమల కమల ఏం బాలేదు విమలాని పేరు పెట్టుకోలేదు అదేమో నాకు తెలియదు టైప్ రైటింగ్ షార్ట్ ఏంటో తెలుసా హైయర్ పాస్ అయ్యావా లోయర్ ఎందుకు పాస్ అవ్వలేదు అదేమిటి అదంతే నా ఇష్టం ఎందుకంటే నేను ఆఫీసర్ని పైగా పెళ్ళాం కలిగిన పురుషుణ్ణి ఓకే మీరు వెళ్ళచ్చు ఎలా ఉంది మన సీరియస్ యాక్టింగ్ నా మొహల్లా ఉంది అదేమిటండి టైట్ గా ఉండమని తరచుపోయిన సిమెంట్ బస్సాల బిగుసిపోతారు కాస్త తగ్గించండి చాలా మరీ ఎంత కొంచెం టైట్ గా ఉండండి ఈ క్యాండిడేట్ కి టిక్ పెట్టమంటావా ఆవిడికి టెక్ కూలా ఉంది ఇంటి పెట్టండి దీనికి కూడా ఇంటేనా అంటే ఓకే నెంబర్ 3 కొంచెం మంచి నీళ్ళు ఇవ్వండి మీరు అలాంటి ఇప్పటికి తొమ్మిది మంది అమ్మాయిలు వచ్చారు అందరికీ ఇంట్లో పెట్టించు ఇలా అయితే మన ఆఫీస్ కి లేడీ టైపిస్ దొరకదు నేనేం చేయనండి ఒక్కటి కూడా సంసార పక్షంగా లేదు సంసార పక్షంగా ఉంటానికి నేనేమైనా సంసారం చేద్దామని ఇంటర్వ్యూ పెట్టానా సరేలేండి ఇంకో క్యాండిడేట్ ని పిలవండి నేను పిలవను నువ్వే పిలుచుకో నంబర్ 10 నంబర్ 10 నమస్కారం బాబు నమస్కారం అమ్మా నమస్తే ఆంటీ కూర్చోండి కూర్చోండి బేబీ బేబీ చూడండి ఈ అప్లికేషన్ లో బేబీ అని అమ్మాయి పేరుంది బహుశా మీరు అమ్మాయితో కలిసి వచ్చింటారు దయచేసి మీరు వెళ్ళి ఆ అమ్మాయిని పంపించండి అదేం కాదు బాబు నా పేరే బేబీ మీరా మీ వయసు అదేంటండి అలా అడుగుతారు ఆవిని చూస్తే వయసు అంతా తెలియడం లేదు ఆంటీ ఈ ఉద్యోగం మీరు చేస్తున్నారు అంతే జయా మనం డిస్కస్ చేసి డిస్కషన్ లేదు డిస్కషన్ లేదు ఆంటీ మీరు వెళ్ళొచ్చు వస్తానమ్మా అది కాదు జయా అది కాదు ఇది కాదు ఆఫీసులో ఇలాంటి వయసు మళ్ళీ వాళ్ళే ఉండాలని మా అమ్మ చెప్పింది ఇది కూడా మీ అమ్మ